ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మనము ఖర్చు లేకుండా మొక్కల్ని ఎలా పెంచుకోవచ్చు, కుండీలకి రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఎలా పెంచుకోవచ్చు, ఆ యొక్క తక్కువ ఖర్చులో తయారు చేసుకున్నటువంటి ఆ యొక్క కుండీలలో మొక్కలను ఏపుగా పెంచుకోవాలంటే మనం ఎలాంటి ఆ పద్ధతి ఫాలో కావాలి, అవన్నీ ఈ రోజు వీడియోలో చెప్దాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసేయండి, ఇదిగోండి నా దగ్గర వెనకాల ఉన్నటువంటి మొక్క చూసారా, అదేంటనుకుంటున్నారు? గన్నేరు మొక్క. చూసారు కదా గన్నేరు మొక్క. ఆ యొక్క గన్నేరు మొక్క నేను మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను ఎంత హెల్దీగా ఉందో. ఇదిగోండి గన్నేరు మొక్క, పువ్వులు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇదిగోండి, ఇవి ఏంటంటే డార్క్ కలర్ వస్తాయి ఫస్ట్ వచ్చినప్పుడు. ఇదిగోండి ఫస్ట్ వచ్చినప్పుడు డార్క్ కలర్ వస్తాయి, తర్వాత తర్వాత రోజులు గడిచే కొద్దీ లైట్ కలర్ అయిపోయి ఇలా వాడిపోతా ఉంటాయి అన్నమాట. ఇలా వాడిపోతా ఉంటాయి. యాక్చువల్ గా ఇక్కడ ఇంత పెద్దగా ఉన్నది కదా చెట్టు, చెట్టు నా నా అంత సైజు ఉంది. ఇంత పెద్ద చెట్టు కావాలంటే మనకి ఎంత పెద్ద కుండ పెట్టామనుకుంటాం కదా, కానీ కాదు. నేను ఈ మొక్క పెట్టి దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఆ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుండి కూడా అదే కుండి, కుండీని కూడా మార్చలేదు. ఈ మధ్యలో ఎరువు కూడా వేయలే. ఆ కుండీని ఎక్కడ తీస్తే చెట్టు చచ్చిపోతుంది, మొక్క ఇరిగిపోతుంది, కుండి ఇరిగిపోతుంది అనేసి వదిలేసాను. అలానే ఎన్ని రోజులున్నా అలానే ఉండాలి అనేసి పైన ఎరువులు వేసా వస్తున్నాను. ఆ మొక్కని ఏ కుండీలో పెట్టినా చూపిస్తాను, వచ్చేసి మీరే చూసి షాక్, ఇంత పెద్ద మొక్క ఐదారు సంవత్సరాల నుండి దీంట్లో ఉందా అనుకుంటారు. కనిపించిందా మీకు? చూసారా, మనకు ఉన్నటువంటి ఆయిల్ టీన్ లో ఉన్నాయి అవి. మూడు ఆయిల్ టీన్స్ లో ఉన్నాయి అవన్నీ. మూడు ఆయిల్ టీన్స్ లో ఉన్నటువంటి మొక్కలు. ఒక్క నిమిషము, ఇదిగోండి మనకి మూడు ఆయిల్ టిన్స్లలో ఉన్నాయి ఆ మొక్కలు. ఆయిల్ టిన్స్ లో ఉన్నటువంటి వాటికి అంత పెద్దగా మంచిగా వచ్చాయి. అందుకు కారణం ఏంటి? మనం ఇచ్చేటువంటి లిక్విడ్ పోషకాలు మాత్రమే గుర్తు పెట్టుకోండి. చూసారా ఎంత మంచిగా వస్తాయంటే, దాంతో పాటు ఇంకా మనము వేస్ట్ అనేటువంటి చిన్న చిన్న బాటిల్స్ కూడా వాడుకుని మొక్కలు ఎలా పెంచుకోవచ్చు, వాటిలో ఎంత మంచి రిజల్ట్ ఉంది అనేది కూడా చూపిస్తాను. వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వచ్చేసేయండి. ఇదిగోండి చూడండి, నా వెనకాల ఎంత బుషిగా ఉంది కదా మొక్క.
కానీ దాన్ని నేను ఈ పెద్ద బకెట్లో పెట్టలేదు, ఈ యొక్క చిన్న బాటిల్లో పెట్టాను. ఈ యొక్క చిన్న బాటిల్లో పెట్టిన మొక్క కూడా ఎంత మంచిగా పూత వచ్చిందో చూసారా. కనకాంబరాలు ఇంకా నిన్న తెంపాను కాబట్టి ఇన్న ఉన్నాయి, ఇంకా మంచిగా వస్తాయి పువ్వులు. దీంట్లో నేను కిచెన్ కంపోస్ట్ బిన్ వేసి మట్టి వేసి పెట్టుకున్నాను, ఇంత మంచిగా వచ్చాయి. ఈ యొక్క కుండీలు పెట్టుకోవడానికి మన ప్లేస్ కూడా ఎక్స్ట్రా అవసరం లేదు. ఇలా ఏదైనా ఒక కుండీ ఉందనుకోండి, ఆ కుండీలో దీన్ని పెట్టేసుకుంటే ప్లేస్ అయితే సరిపోతుంది. దానికోసం ప్లేస్ ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. ఇదిగోండి దీంతో పాటు ఇదిగోండి ఇంకొకటి ఆకుకూర, పాలకూర టూ లీటర్స్ థమ్స్అప్ బాటిల్లో పెట్టుకున్నాను. ఎంత మంచిగా వచ్చింది చూసారా పాలకూర. ఇలా మనం కుండీలలో పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా అవి మల్చింగ్ లాగా పనిచేస్తూ మంచిగా కాపు వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గన్నేరు చెట్టుని కూడా చూసాం కదా, కింద చూసారా త్రీ త్రీ కుండీలు, బట్ నేను కింద ఫ్లోర్ మీద పెట్టలే, కింద మళ్ళీ ఒకటి పైప్ పెట్టేసి దానిపైన పెట్టుకున్నాను అనమాట. అప్పుడు మనకు మొక్కలు కూడా డ్యామేజ్ అవ్వవు, ఫ్లోర్ కూడా డ్యామేజ్ అవ్వదు. ఎంత మంచి బుషీగా ఉందో చూడండి మొక్క, ఇంత మంచిగా అనిపిస్తాయి మొక్కలు చూస్తుంటే. దీని పక్కన చూడండి దానిమ్మ మొక్క కూడా పెట్టుకున్నాను, నీళ్ళు పోయినట్టు మొక్క వాడిపోయినట్టయింది. వాటర్ మట్టి కూడా లోపల దిగిపోయింది, మట్టి కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు ప్రతి కుండీలో మల్చింగ్ లాగా పెట్టుకోవడానికి ఒక్కొక్క బాటిల్స్ లో పెట్టేసుకోవచ్చు. అది కూడా అక్కడ చూసారా నూరు వరహాల మొక్క మంచిగా వస్తాయి. ఇంకా చూపిస్తాను, ఫ్రంట్ క్యామ్ లో చూసేయండి. మనకు చూసారా ఎంత మంచిగా ఉందో. ఇది ఏం మొక్క అనుకుంటున్నారు మీరు? గోరింటాకు మొక్క. ఇంత మంచి బుషీగా ఉంది కదా, దానికోసం పెద్ద పెద్ద కుండీ ఏం వాడలేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈరోజు మనం మొక్కల్లో చేసేటువంటి రకరకాల పనులు అన్నమాట. మొక్కలంటేనే వాటి యొక్క క్లీనింగ్ కావచ్చు, ప్రూనింగ్ కావచ్చు, కొమ్మ కత్తిరింపు కావచ్చు, ఇవే కదా మనకు ఉండేది. కొమ్మ కత్తిరింపు అలా చేసుకుంటేనే మొక్కలు అయితే మంచిగా ఏపుగా వస్తాయి. ఏ మొక్కలకైతే కొమ్మ కత్తిరింపు చేయాలో ఆ మొక్కలకి కొమ్మ కత్తిరింపు చేసుకుంటూ ఈరోజు అయితే పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ కొమ్మ కత్తిరింపులు అంతా అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే మొక్కలైతే అన్ని ప్రూన్ చేసేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి వాటికైతే తాడు కట్టేసి దానికి బాటిల్ పెట్టేసాను కదా, అంత ఫాస్ట్గా అయితే ఏడికి పోలేవు, ఆ ధైర్యం అనమాట. ఇదిగోండి మన చుట్టుపక్కల అంతా గ్రీనరీ, సిటీలో కూడా మనకి పల్లెటూరు అన్న ఫీల్ అనిపిస్తుంది. ఇదిగోండి అక్కడ ఆంటీ వాళ్ళకు కూడా మంచి మిద్దె తోట ఉంటుంది, వాళ్ళది చాలా పెద్దగా బాగుంటుంది. ఎప్పుడు అనిపిస్తుంది ఒకసారి వెళ్ళి చూడాలి అడగాలని. ఇదిగోండి పక్కనే కొబ్బరి చెట్టు ఎంత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ పక్కన వచ్చేసి మనకి తాటి చెట్టు. ఇదిగోండి ఇక్కడ ఇంకో కొబ్బరి చెట్టు, ఈ కొబ్బరి చెట్టు చూడండి కాయలు ఎంత బాగున్నాయో, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ కొబ్బరి చెట్టు నిండా జా కొబ్బరికాయలు, అక్కడ ఇంకొక మామిడి చెట్టు బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ వీళ్ళ కూడా ఒక మిద్దె తోట. ఇదిగోండి వీళ్ళ కూడా ఒక పెద్ద మిద్దె తోట. వీళ్ళైతే ప్రతి ఫ్లోర్ మంచిగా గ్రీనరీగా ఉంటుంది. అలా ఉంటే వాళ్ళైతే మొత్తం పైన దీన్ని ఏమంటారు ఇలా వేసుకొని చేస్తారనమాట. గ్రీన్ షెడ్ లాగా కాకుండా వైట్ షెడ్ లాగా పర్మనెంట్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి మంచి కొబ్బరి చెట్లు, మళ్ళీ మనకి ఇలా పచ్చని వాతావరణంలో ఉంటే ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా. మొక్కలు ఇచ్చేటువంటి సంతృప్తి ఇంకేవి ఇవ్వవు. ఇట్లా పచ్చగా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనము మన మిద్దె తోటనైతే అంతా క్లీన్ చేసుకుందాము, వచ్చేసేయండి చూపిస్తాను. ఇంకోని ఇక్కడైతే ఇంతకుముందు పెద్ద మామిడి చెట్టు ఉండేది, ఇంకా మామిడి చెట్టు పోయింది. ఇంకా చెట్టు కూడా చాలా ఇయర్స్ బ్యాక్ దంట కానీ ఇంకా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ చూసినా మన కొబ్బరి చెట్లు బాగుంటాయి. ఇక్కడ ఇంకో కొబ్బరి చెట్టు, అక్కడ కనిపిస్తున్న మామిడి చెట్టు, అక్కడ ఇంకొక మామిడి చెట్టు బాగుంటాయి. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. ఇవి తవ్వుతున్నాయి, మట్టిని తింటున్నాయేమో అనుకున్నాను, ఇప్పుడు సడన్గా గుర్తుకొచ్చింది వీటికి వానపాముల పిచ్చి, వానపాములను తినేస్తున్నాయి. అమ్మ ఇది తాడు తెప్పేసుకుంది, దీన్ని తీసుకున్నాం అంటే పారిపో.